Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. సాధారణంగా వారాహి అమ్మవారిని మంగళవారం, శుక్రవారం రోజుల్లో, అలాగనే అష్టమి పంచమి తిథుల్లో, అమావాస్య పౌర్ణమి రోజుల్లో పూజలు అనేవి చేసి విశేషమైన ఫలితం అనేది పొందుతూ ఉన్నాము. ఇక ఈరోజు వీడియోలో భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరగడం, ఆర్థికపరమైన సమస్యలు కానివ్వండి, మాకు శత్రువులు కనిపించిన విధంగా ఉంటున్నారు, బిజినెస్లో చాలా నష్టాలు వస్తున్నాయి, మాకు చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తున్నారని బాధపడుతూ ఉంటారండి. అదేవిధంగా దుష్ట శక్తుల నుండి మాకు రక్షణ కలగాలి, మా ఇంట్లో నెగిటివ్ వైబ్రేషన్ అనేది ఎక్కువగా ఉందండి అని కొంతమంది బాధపడుతూ ఉంటారండి. అలాగనే మా మీద ప్రయోగాలు చేశారు, మాకు తెలియకుండానే అనారోగ్య పాలవుతున్నామని కూడా బాధపడుతూ ఉంటారు కదా. అలాగనే ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగిపోవాలని కొంతమంది ఎదురు చూస్తూ ఉంటారండి. ఎలాంటి సమస్య అయినా ఇరవై నాలుగు గంటల్లో తొలగిపోయి మంచి రిజల్ట్ ఇచ్చే పరిహారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ పరిహారాన్ని మీరు రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలు చేయాలండి. ఈ పరిహారం చేయాలి అనుకున్న రోజు నాన్ వెజ్ తిని చేయకూడదు, అలాగనే పీరియడ్స్ టైంలో కూడా చేయకూడదు. సోమవారం రోజు రాత్రి మీరు ఈ పరిహారం చేయండి. పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు మీరు స్టార్ట్ చేసి ఎంతసేపైనా కూర్చొని మీరు పూజ అనేది చేసుకోవచ్చండి. నమ్మకంతో చేయాలండి. కానీ భార్యాభర్తల మధ్య సమస్యలు తొలగిపోవాలని, అలాగనే కొంతమందికి వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో థర్డ్ పర్సన్ వచ్చిందని చాలామంది కామెంట్ అనేది చేస్తున్నారండి. ఇలా థర్డ్ పర్సెంట్ వచ్చిందని, పుట్టింట్లోనే ఉన్నామండి, పిల్లలు ఉన్నారు కానీ మా భర్త పట్టించుకోవడం అనేవాళ్ళు ఈ పరిహారాన్ని చేయవచ్చండి. ఆర్థిక పరమైన సమస్యలు ఉన్నా కానీ ఇరవై నాలుగు గంటల్లోనే రిజల్ట్ అనేది వస్తుందండి. నమ్మకంతో చేయాలి. మరి ఈ పరిహారం చేయాలి అంటే ఒక తమలపాకును తీసుకొని దాని మీద పసుపుతో మనం వినాయకుడిని చేసుకుంటాం కదండి, అలా ఒక ముద్దలాగా చేసుకోవాలండి. ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్నాను. ఈ విధంగా ఒక ముద్దలాగా చేసుకొని కాళీమాతను తలుచుకోవాలండి. కాళీమాత తెలుసు కదా మనకు, కాళీమాత జగన్మాత అండి. ఆమెను చూడగానే అందరూ భయపడుతూ ఉంటారు. శత్రువులకు మాత్రమే ఆవిడ భయంకరంగా కనిపిస్తారండి. ఆవిడను నమ్మి ఎవరైతే తల్లిగా భావించి పూజలు చేస్తారో వాళ్ళందరినీ కూడా తన పిల్లలలాగా చూస్తారు. అంత శక్తివంతమైన కాళీ అమ్మవారికి మనం పూజ చేసుకుంటున్నామండి. ఈ పూజ పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రారంభించాలండి. ఒక రాగి లేక ఇత్తడి ప్లేట్లో ఈ పసుపు ముద్దను కాళీ అమ్మవారిగా భావించి చేసుకొని అక్కడ పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కుంకుమతో అర్చన చేసుకుంటూ మంత్రం అనేది జపించాలి. మరి ఈ మంత్రం ఏమిటంటే దుర్గర్ది నాశిని దుర్గర్ది నాశిని దుర్గర్ది నాశిని అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలండి. మనకు ఏవైతే కష్టాలు ఉన్నాయో అవన్నీ తొలగిపోవాలని అమ్మ పాదాలు పట్టుకొని మీరు వేడుకోండి. కాళీ అమ్మ మనకు జగన్మాత, అమ్మకు తెలియనిదంటూ ఏమీ లేదండి. మీ మనసులోని కోరికలన్నీ చెప్పుకోండి, బాధలన్నీ చెప్పుకోండి. చాలా పవర్ఫుల్ అయిన నామాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలండి. మరుసటి రోజు ఈ పసుపు ముద్దను వాటర్లో కలిపి ఏదైనా చెట్టులో పోసేయండి. ఈ కుంకుమను ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని రోజు మీరు నుదుటి మీద బొట్టులాగా ధరించండి. నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్, మీకు ఇన్స్టెంట్గా రిజల్ట్ వచ్చి ఒక పవర్ఫుల్ మంత్రం అండి. నమ్మకంతో చేయండి, ఎలాంటి సమస్య అయినా పరిష్కరింపబడుతుంది, ఎలాంటి కోరికైనా నెరవేరుతుందండి. కానీ మీరు కోరికనే కోరిక అనేది ధర్మబద్ధంగా ఉండాలి. అటువంటి కోరికల్లో అమ్మ తప్పకుండా నెరవేరుస్తారు. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుందండి. నమ్మకంతో చేయండి. మీ సమస్యలన్నీ తొలగిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని వారాహి అమ్మవారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.